ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం నేటికి గ్రామ గ్రామాన, పట్టణాల్లో సైతం విజయవంతంగా కొనసాగుతుంది. వనపర్తి జిల్లా అమరచింతలో అమలవుతున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమాలపై, అందుకు చేయూతనిచ్చిన ట్రస్ట్ సేవలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. జాతిపిత మహాత్మాగాంధీ ఆశయాల స్ఫూర్తితో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన ఏడాదే 2014 అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్ అభియాన్ అనే ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఏడాది అక్టోబర్ 2 నాటికి 10 ఏళ్లు పూర్తి చేసుకున్న ఈ బృహత్తర కార్యక్రమం దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన కార్యక్రమంగా నిలిచింది. దేశవ్యాప్తంగా బహిరంగ మల విసర్జన లేకుండా చేయటం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం, చెత్తను శాస్త్రీయ పద్ధతిలో తొలగించటం ఇవి స్వచ్ఛ భారత్ మిషన్ ప్రధాన అంశాలు. అయితే ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మరింత జోష్నిస్తూ పరిసరాల శుభ్రతే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ స్వచ్ఛతా హి సేవా ఉద్యమానికి 2017లో శ్రీకారం చుట్టారు. సేవా దృక్పథం ఉన్న దేశ ప్రజలకు స్వచ్ఛత పట్ల కూడా అదే దృక్పథం తీసుకువచ్చే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన స్వచ్ఛతా హి సేవ ఈ ఏడాది 7వ వార్షికోత్సవం జరుపుకోవటం మరొక ముఖ్యమైన మైలురాయిగా చెప్పుకోవచ్చు. స్వచ్ఛ భారత్ అభియాన్ దశకం పూర్తి చేసుకుంటున్న తరుణంలో అక్టోబర్ 2వ తేదీ వరకు గ్రామాల్లో ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఈ క్రమంలో వనపర్తి జిల్లాలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పట్టణానికి చెందిన హైకోర్టు సీనియర్ న్యాయవాది, మాజీ అడ్వకేట్ జనరల్ దేశాయ్ ప్రకాష్ రెడ్డి తన తండ్రి పేరిట ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా గ్రామాల్లో వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణానికి సహకారం అందించారు. దాదాపు 1300 కిట్లను గ్రామస్తులకు పంపిణీ చేశారు. 2 చోట్ల సామాజిక మరుగుదొడ్ల నిర్మాణం కూడా చేపట్టారు. తాగునీటి కాలుష్యం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారనే విషయం గుర్తించి 2 చోట్ల వాటర్ ప్యూరిఫైయర్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. వాటి ద్వారా కేవలం 2 రూపాయలకే 20 లీటర్ల తాగునీరును గ్రామస్తులకు అందజేస్తున్నారు. 2019లో అమరచింత గ్రామ పంచాయతీ మున్సిపాలిటీగా అవతరించిన తర్వాత మరో 5 సామాజిక మరుగుదొడ్లను నిర్మించినట్లు Amarchinta municipal vice chairman Gopi దూరదర్శన్కు తెలియజేశారు. అంతేకాకుండా ప్రతినిత్యం గ్రామంలో పారిశుద్ధ కార్యక్రమాలను నిర్వహిస్తూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలను విజయపథంలో భాగస్వాములమయ్యామని వివరించారు.
ఇక్కడ ప్రజలంతా కూడా బహిర్భూమి పోకుండా మరుగుదొడ్లకి వెళ్ళడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి స్వచ్ఛ భారత్ స్కీములు పెట్టడం వల్ల ప్రజలకు చాలా మేలు జరిగింది. కాబట్టి ఇక్కడ 2019లో మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత ఇక్కడ అమరచింతలో కూడా ఒక 5 మున్సిపాలిటీ తరపున సామాజిక మరుగుదొడ్లు కట్టించడం జరిగింది. కాబట్టి అందరు కూడా మరుగుదొడ్లకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు మేలు జరిగింది. స్వచ్ఛ భారత్ కూడా చేయడం వల్ల చాలా ప్రయోజనంగా ఉంది. కాబట్టి
గ్రామానికి చెందిన లక్ష్మి మాట్లాడుతూ తమకు మరుగుదొడ్ల నిర్మాణానికి సహకరించిన దేశాయ్ ప్రకాష్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఒకప్పుడు మహిళలు చాలా ఇబ్బందులు పడేవారని, వారి సహాయం వల్ల గ్రామంలో సమస్యలు తొలగిపోయాయని తెలిపారు.
మాకు అప్పుడు ఇబ్బంది ఉంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి మాకు డోరీలు ఇవి పెళ్ళ అవన్నీ ఇచ్చి కట్టించిండ్రు. మేము ఇప్పుడు ఓడుకుంటున్నాము. రింగులు పెళ్ళ అవన్నీ ఇచ్చిండ్రు.
కట్టుకొని ఇప్పుడు ఓడుకుంటున్నాం. మేము ఇప్పుడు బయటకు పోతలేము, ఓడుకుంటున్నాము. ఇవల్ల ఇచ్చింది అందుకే మా ఊర్లో చాలా మంది కట్టుకున్నారు, ఓడుకుంటున్నాము. ఇప్పుడు అవే మాకు ఉపయోగపడ్డాయి.
మరో లబ్ధిదారు తోకల సుజాత మాట్లాడుతూ తమ ఇంటి వద్దనే మరుగుదొడ్డి నిర్మాణం చేసుకున్నందున ట్రస్ట్ ద్వారా సహాయం అందిందని వెల్లడించింది. స్వచ్ఛ భారత్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నట్లు వెల్లడించారు. తమ తరపున మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
మాకు లెట్రూమ్ బాత్రూమ్ లేకుంటే సాధారణమనే ఇచ్చింది. ప్రకాష్ రెడ్డి సారు ఇచ్చిండు. ఇంటి జోగల్ని వేసుకున్నాం బాత్రూము, లెట్రూము. ఇలా ఇచ్చిండ్రు, రింగులు ఇచ్చిండ్రు, సిమెంట్ ఇచ్చిండ్రు. ఇంకా దాని జమకు మేము ఇన్ని వేసుకొని కట్టుకున్నాం. చాలా మంది కూడా ఇట్లకెళ్ళి ఇచ్చిండ్రు.
మున్సిపల్ పారిశుద్ధ కార్మికురాలు మాధవి మాట్లాడుతూ వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం వల్ల పరిశుభ్రత పెరిగిందన్నారు. ప్రస్తుతం గ్రామంలో తాము చేపడుతున్న పారిశుద్ధ కార్యక్రమాల గురించి వివరించారు.
ఇంతకుముందు మాకు టాయిలెట్లు లేకుండే, ఇంతకుముందు మున్సిపాలిటీ వచ్చినాక ఇంటింటికి టాయిలెట్లు అయినవి. మేము ఇంతకుముందు బయటికి పోయేవారం, చాలా ఇబ్బంది పడేవారం బయటికి పోయేటప్పుడు. కానీ మున్సిపాలిటీ స్వచ్ఛ భారత్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంటింటికి టాయిలెట్లు అయినవి. మున్సిపాలిటీలో మేము పనిచేస్తున్నాం, మేము వాడు వాడు ఊడుస్తున్నాం, శుభ్రంగా చెత్త మొత్తం తీసేస్తున్నాం. తీసేసినందుకు ఊరంతా శుభ్రంగా ఉంది.
దేశాయ్ ప్రకాష్ రెడ్డి సోదరి Amarchinta irrigation society president K Soujanya మాట్లాడుతూ తమ తండ్రి దేశాయ్ మురళీధర్ రెడ్డి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ పేరుతో తమ్ముడు ప్రకాష్ రెడ్డి గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని వెల్లడించారు.
డిఎంఆర్ ట్రస్ట్ తరఫున స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్స్ కట్టుకోవడానికి కూడా ఇదివరకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డబ్బులు సరిపోవని చెప్పి తాను మళ్ళీ కిట్స్ తెప్పించి ఒక 1300 కిట్స్, ఆ కిట్లో డోర్స్, కమోడు అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ తెప్పించి ఇచ్చారు. మరి అప్పుడు బాగానే కట్టుకున్నారు కూడా జనము.
గ్రామ యువకుడు విజయ్ మాట్లాడుతూ తమ గ్రామం నేడు పరిశుభ్రంగా ఉందంటే మరుగుదొడ్ల నిర్మాణమే కారణమని తెలిపారు. పరిశుద్ధమైన మంచినీటిని అందించే ప్లాంట్ల ఏర్పాటుకు పాఠశాల భవనాన్ని, హాస్పిటల్ భవనాన్ని నిర్మించి ప్రభుత్వానికి అప్పగించడం దేశాయ్ ప్రకాష్ రెడ్డి గారి దాతృత్వానికి నిదర్శనమన్నారు.
స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్ల నిర్మాణంకు మరియు మా అమరచింత వాస్తవ్యులు అడిషనల్ అడ్వకేట్ జనరల్ మాజీ గారు దేశాయ్ ప్రకాష్ రెడ్డి గారి యొక్క డిఎంఆర్ ట్రస్ట్ ద్వారా 1000 మందికి మరుగుదొడ్లు నిర్మాణం కోసం శ్రీకారం చుట్టారు.
Bureau report, Doordarshan news.